అందరికీ నమస్కారం. సో చాలామంది ఏంటంటే మనసులో చాలా కోరికలు అయితే కోరుకుంటూ ఉంటారు. సో ఆ కోరికలు నెరవేరడం కోసం టెంపుల్స్కి వెళ్ళడం కానీ ఏదైనా పూజలు చేయడం కానీ చేస్తూ ఉంటారు. కాకపోతే కొంతమందికి ఎన్ని చేసినా కూడా వాళ్ళ మనసులో కోరికలు కూడా తీరకుండా అయితే అలాగే ఉండిపోతాయి కదా. అలాంటి వాళ్లకు ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. కొన్ని మంత్రాలను మనము వినడం వల్ల, జపం చేయడం వల్ల కూడా మన మనసులో కోరికలు ఏవైతే ఉంటాయో వెంటనే తీరిపోతాయి. అయితే ఈ మంత్రాన్ని వింటే మన మనసులో ఏదైతే కోరికలు ఉంటాయో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. సాక్షాత్తు మహాలక్ష్మి మహావిష్ణువు అనుగ్రహంతో కూడిన ఈ మంత్రాన్ని మనము పఠించడం వల్ల మన మనసులో ఏవైతే కోరికలు ఉంటాయో అవి ఖచ్చితంగా అయితే నెరవేరుతాయండి. సో మీరు కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ మనసులో ఏదైతే కోరిక అనుకుంటున్నారో ఈ మంత్రాన్ని అయితే జపించండి. కుదిరితే రోజు జపించండి, లేకపోతే మీరు వీక్లీ వన్స్ జపించినా కూడా మీకు మనసులో కోరికలు అయితే నెరవేరుతాయి. ఇంతకీ ఆ మంత్రం ఏంటి అనేది చూసేద్దాము. ఓం శ్రీ మహాలక్ష్మీ చ విద్మహే ఓం శ్రీ విష్ణు పత్నీయే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద్ ప్రసీద్. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీయే నమః. ఈ మంత్రాన్ని మనము ఆరాధించడం వల్ల మనకు విష్ణువు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందండి. అంతేకాకుండా మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సో ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని జపించండి. సో పూజ చేసేటప్పుడు కానివ్వండి, మనము శుక్రవారం నాడు కానివ్వండి, అట్లాంటి రోజు మనం పూజ చేసినప్పుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఖచ్చితంగా మన మనసులో కోరికలు నెరవేరడమే కాకుండా మనకైతే మంచి జరుగుతుంది. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో వస్తాను. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.